హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చి 3:30 అయితే అవుతుంది. మేమైతే మారేడుమిల్లి టూర్ వెళ్ళడానికైతే ముందుగానే ప్రిపేర్ చేసుకున్నమాట. ఇక తాతయ్య అయితే రాను అన్నారు. తాతయ్యకి అయితే టిఫిన్ వేస్తున్నాము. టిఫిన్ వేసి అన్నం అయితే వండుతున్నాను. ఇంకా అన్నం వండావు కదమ్మా, మజ్జిగ ప్యాకెట్ వేసుకుని తినేస్తాను అన్నారు. ఇంకా సరే కదా అని ఇక బయలుదేరి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి టిఫిన్ గట్రా వేసేసి బయలుదేరి అయితే వెళ్ళాము. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అయితే మారేడుమిల్లి టూర్ కానీ ఎప్పుడు అసలు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. అసలు ఫస్ట్ టైం అయితే నేనైతే వెళ్తున్నాను. చెల్లి నేను కూడా అయితే, అమ్మ కూడా వెళ్ళలేదు. మాతో వస్తే వెళ్తూ కూడా అమ్మమ్మని అయితే తీసుకెళ్ళిపోయామన్నమాట. ఆదివారము 24 ఆ రోజునైతే వెళ్తున్నాము. అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. దోశలు గట్రా వేసేసాను తాతయ్యకి అయితేని. మీరేం టిఫిన్ చేసుకున్నాకైతే కామెంట్ చేయండి. ఆ టైంలో లెగిసి దోశలు వేసి ఇంట్లో పని అంతా చేసుకుని గిన్నెలు గట్ట కడుక్కొని స్టవ్ క్లీన్ చేసుకుని ఎన్ని పనులు చేసుకుని మళ్ళీ ఎప్పటికి వస్తామో ఏంటో దూరం వెళ్తున్నాం కదా అని అన్నీ క్లీన్ చేసేసుకుని అయితే రోడ్డు ఎక్కేసాము. చూడండి మా వీధిలో మాత్రం ఎవరూ లేగలేదు. ఆ టైంలో 5 అవుతుంది. శీతాకాలం కాదు, ఇంకా చీకటిగానే ఉంది. ఇంకా గన్నమ్యాన్ లాగా చూడండి మా అమ్మమ్మ మా అమ్మ నడిచి వచ్చేస్తారు స్వెటర్లు వేసుకుని. ఇంక ఈ విధంగా అయితే అందరం అయితే వేరే వీధి ఉంటుంది, మా చిన్న తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నమాట. అందరం అక్కడికి వెళ్ళి అక్కడ వ్యాన్ వస్తుంది అన్నారు. 5ంటికల్లా వచ్చేయండి అని గ్రూప్లో పెట్టారన్నమాట. ఇవన్నీ తీసుకుని అయితే వెళ్ళిపోయాము. చక్కగా ఎంజాయ్ చేసాము. తర్వాత మా తమ్ముడికి అయితే ఫోన్ చేసాము. అలా ఐదులోనే ఉంటారు, వస్తున్నారా అంటే అందరికీ వెళ్ళిపోయారంట. అందులో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాను. మా తమ్ముడైతే వచ్చేసాడు. మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే బండి వేసుకుని వచ్చాడనమాట. ఇంకా మేమైతే మరి నడిచేస్తాం, అమ్మమ్మ దూరం ఏం నడుతుందిలే ఇంకా సరే వచ్చాడు కదా అని అమ్మమ్మని అయితే బండి మీద ఎక్కించేసి తీసుకెళ్ళిపోయామన్నమాట. చూడండి మా తమ్ముడైతే కొత్త బైక్ కొనుక్కున్నాడు. కొత్త బైక్ కొనుక్కుని అందరినీ అయితే 1 by 1 1 by 1 ఇంకా తీసుకెళ్ళి అక్కడైతే ఇంకా దింపేశాడనమాట. మేమైతే అమ్మమ్మని ఎక్కించి పంపించేసాము. పంపించిన తర్వాత అమ్మ నేను చెల్లి ఇంక ఈ విధంగా అయితే నడిచి వెళ్ళిపోతున్నాము. చూడండి మా అమ్మ నేను చెల్లి అయితే వెళ్ళిపోతుంది. వీడియోస్ లైక్ చేయండి. Bye friend, please subscribe.